హలో అండి, అందరికీ నమస్తే. అయితే ఈరోజు మీరు థంబ్‌నెయిల్ చూసే ఉన్నారు కదా అండి. చూసి మీరు వీడియోనైతే ఆన్ చేశారని నేనైతే అనుకుంటూ ఉన్నాను. నిజమే అండి. ఈ రోజుల్లో అయితే గనక అందరూ చేసే పని ఏంటి అంటే గనక తప్పుని తప్పుగా ఎవ్వరు కూడా నిలదీయట్లేదండి. ఒకసారి మనము ఒక తప్పు ఎవరో అయినా ఒకరిని మోసం చేసినప్పుడు ఇది మోసం, ఇది తప్పు అని మనం చెప్పకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొక తప్పు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఎప్పుడైనా సరే మనం మోసపోయామా, అలాగే మనం మోసపోయాం కదా ఇంకొకరు మోసపోవాలనుకోవడం చాలా రాంగ్. ఈ రోజుల్లో అయితే అలానే జరుగుతుంది. మోసపోయే వాళ్ళు ఉంటున్నారు, అలాగే మోసం చేసే వాళ్ళు కూడా ఎక్కువ అవుతున్నారు. ఎందుకు మోసపోయిన వాళ్ళు అదే ఇది మోసం అని ఎవ్వరు ధైర్యంగా చెప్పట్లేదు. అందుకోసం అనేసి మోసం చేసే వాళ్ళు కూడా ఎక్కువైపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అందరికీ నమస్తే. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ద్వారా అయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎందుకు అంటే కనుక 10 రూపాయలే కదా ఏం పోయింది ఇచ్చేద్దాం, 50 రూపాయలే కదా వాడే పోతాడు వాడి పాపాన్ని అనేసి అనుకుని సింపుల్గా ప్రతి మ్యాటర్ని వదిలేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అలా చేయొద్దు. ఎందుకంటే నాకు జరిగిన ఒక చిన్నదే అవ్వచ్చు, కానీ మోసం మోసమే, తప్పు తప్పే. ఈరోజు నన్ను మోసం చేశారు, సర్లే పోన్లే 50 రూపాయలే కదా వాడు పాపాన్ని వాడే పోతాడు అని నేను ఈ వీడియో చేయకుండా ఉంటే వాడు రేపు ఇంకొకరిని మోసం చేసే అవకాశం ఉంటుంది. అలా ఇంకొకరిని మోసం చేయకుండా ఉండడం కోసం మీరు తెలుసుకోవాలని నేను అయితే వీడియో చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్. ఎవరికైనా ఎందుకు ఇంత చిన్న మ్యాటర్ని ఇలా వీడియోలో పెట్టాలా అనుకోవచ్చు. లేదండి, పెట్టాలి. చిన్నదైనా పెద్దదైనా ఒక తప్పు నా దగ్గర జరిగిందంటే ఇంకొకరికి అలా జరగకుండా ఉండాలంటే కంపల్సరీ ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడాలి. ఏంటంటే కనుక నేనైతే కనుక చీరల వ్యాపారం చేస్తాను. నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా తెలుసండి. అయితే ఏంటి, నేను యూట్యూబ్లో కొన్ని అంటే యూట్యూబ్లో వీడియోస్ చూసి, అంటే కొంతమంది షాపులకు వెళ్ళి వీడియోలు తీస్తారు కదా, ఇక్కడ చీరలు తీసుకోండి డ్రెస్సులు తీసుకోండి అనేసి, అలా చూసి నేను చాలా కూడా ఆర్డర్ పెట్టాను. నా వీడియో చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అలాగే నేను యూట్యూబ్లో ఒక వీడియో చూస్తూ ఉన్నానండి. చూస్తుంటే అందులో 2 కట్ సారీస్ లెనిన్ సారీస్ అయితే నాకు నచ్చాయి. అయితే నేను ఆర్డర్ చేద్దాం కదా అనేసి వాళ్ళకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, నాకు ఈ 5 చీరలు కావాలి అండి అనేసి. అయితే ఆయన ఏం చేశారంటే, సరే అమ్మా 5 చీరలు కావాలైతే కనుక ఇవి ఈ కలర్లు మాత్రమే ఉన్నాయనేసి ఒక 5 చీరలు వాళ్ళైతే మెసేజ్ పెట్టారు. వాళ్ళు మెసేజ్ చాట్ అంతా కూడా నేను ఇక్కడ ఇస్తాను, కంపల్సరీ అందరూ చూడండి, ఓకేనా. అయితే ఈ 5 కలర్లు 5 కలర్లు 5 చీరలు కావాలి, డెలివరీ ఛార్జ్ ఎంత అవుతుందో చెప్పండి అనేసి పెట్టాను. సరే అయితే నాకు దీస్ కలర్సే మాత్రమే ఉన్నాయి చూడండి అనేసి వాళ్ళు చిన్న ఇంగ్లీష్లో మెసేజ్ పెట్టి 5 కలర్లు చీరలు అయితే ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఈ చీరలు అయితే వాళ్ళు మనకి పెట్టారు. నేనైతే మళ్ళీ నేను రిప్లై ఏమి ఇచ్చానో చూడండి, ఇక్కడ వాట్సాప్లో నేను చాట్ చేసింది. ఓకే అండి, ఈ 5 చీరలు కావాలి, ఎంత పడుతుంది, డెలివరీ ఛార్జ్తో పంపిస్తే ఫోన్పే చేస్తాను అనేసి నేను కూడా తెలుగులోనే పెట్టానండి. నాకు ఇంగ్లీష్ రాయడం రాదు, అందుకే తెలుగులోనే పెట్టాను.
ఆయన అడ్రస్ పెట్టండి అనేసి మళ్ళీ మనకి ఇంగ్లీష్‌లో పెట్టారు. నేను అడ్రస్ పెట్టాను. ఇదిగో చూడండి, ఇక్కడ నేను అడ్రస్ కూడా పెట్టాను. అయితే ఆయన మళ్ళీని ఆర్టీసీ are DTDC అని పెట్టారు. నేనైతే కనుక నేను ఆర్టీసీకి ఎంత అవుతుందండి, డీటీసీకి ఎంత అవుతుంది అనేసి పెట్టాను. ఎందుకంటే ఒక రూపాయి తగ్గినా మనకి లేట్ అయినా పర్లేదు, కానీ ఒక రూపాయి తగ్గితే మనం అదే మేలు అనుకుంటామండి. ఎంతో కష్టపడితేనే కానీ ఆ రూపాయి కష్టపడలేకపోతున్నాం, సంపాదించలేకపోతున్నాం ఈ రోజుల్లో. అందుకనేసి నేను దేనికి తక్కువ అవుతుందండి అనేసి నేనైతే మెసేజ్ పెట్టాను. దీంట్లో దాచడానికి ఏమీ లేదండి. నేనైతే చదువుకోలేదు, నాకు తెలుగులోనే నేను మెసేజ్ పెట్టాను. తెలుగులో మెసేజ్ పెట్టాను కదా అనేసి చదువులేని వాళ్ళు, అమాయకులు మోసం చేద్దాము అనేవాళ్ళు చాలా జనం ఉన్నారండి. అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు యూజ్ అవుతుంది. అయితే ఆర్టీసీ డిటీసీఆర్ ఒకటే అవుతుంది అనేసి వాళ్ళు మెసేజ్ పెట్టారు. అసలు ఎప్పుడు కూడా ఆర్టీసీకి డిటీసీకి ఒకటే అవుతండి. ఆర్టీసీకి కొంచెం తక్కువ అవుతుంది, డిటీసీకి కొంచెం ఎక్కువ అవుతుంది. కానీ వాళ్ళైతే ఒకటే అవుతుందని చెప్పారు. అంటే తెలుగులో మెసేజ్ పెట్టాను కదా, చదువుకోలేదు, ఎలాగైనా చేసేద్దాము అనుకున్నారు. సరే అండి అనేసి నేను అనుకున్నాక వాళ్ళైతే చూడండి మొత్తం మెసేజ్. నేను 5 చీరలు పెట్టాను. ఆ యూట్యూబ్ వీడియోలో నేనైతే చీర లెనిన్ చీర ఒక్కొక్కటి 80 రూపాయలండి. 2 కట్ సారీస్ 80 రూపాయలు. హోల్సేల్ ఒక రేటు, రీటైల్ ఒక రేటు అని వీడియోలో అయితే క్లారిటీగా చెప్పలేదు ఫ్రెండ్స్. నేను కావాలంటే ఈ చీరలు మనకి ఇంటికి వచ్చిన తర్వాత బాగా వస్తే కనుక నేను వీడియో పెడతాను. ఆ వీడియో కూడా మీకు లింక్ ఇస్తాను, చూద్దురు, ఓకేనా? 5 చీరలు ఒక్కొక్క చీర 100 రూపాయలు చొప్పున 500 అయిందనేసి ఇక్కడ పెట్టారు. సరే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే 100 రూపాయలు అని పెట్టారు. చూడండి, నేను ఇక్కడ మెసేజ్ మొత్తం వాళ్ళతో చాట్ చేసిందంతా పెడుతూ ఉన్నాను. టోటల్ 650 అంట. నేనేమో వీడియోలో చూసింది 80 రూపాయలు, కానీ అతను వేసుకున్నది ఎంత, 100 అని వేసుకున్నారు ఒక్కొక్క చీర. సరే, 5 చీరలు 500 అయింది. షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపాయలు. టోటల్ 600 అవుతుందా, 650 అవుతుందా? 650 వేసుకున్నారు ఇక్కడ ఆ అబ్బాయి. మరి ఆ ఓనర్ గారే చేశారో లేకపోతే అందులో పనిచేసే వాళ్ళు చేశారో మనకైతే తెలియదు, కానీ 600 టోటల్ అంటే 650 అంట. అంటే నేను ఇంకా తెలుగులో మెసేజ్ పెట్టాను, చదువుకోలేదు ఈ అమ్మాయి మోసం చేద్దామనేసి అనుకున్నారేమో మీరు అనుకోవచ్చు. 50 రూపాయలు ఏమైపోయిందండి ఇంత రాదంతం చేస్తున్నారు అనేసి. అలా అనుకోద్దు ఫ్రెండ్స్. ఈరోజు 50 అయింది, రేపు 100 అవుతుంది, ఇంకొకరి దగ్గర 500 అవుతుంది. అలాగే మోసం మోసంగానే అయిపోతుంది, తప్పు తప్పుగానే ఉండిపోతుంది, ఎవ్వరూ అడిగేవాళ్ళు లేక. ఫ్రెండ్స్, నాలా చదువుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు భయపడి అయ్యో వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నేను ఈరోజు తక్కువ ఆర్డర్ చేశాను, ఎక్కువ ఆర్డర్ చేస్తుంటే అతను ఎంత చెప్పేవాడో, అలా మోసపోకూడదని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సరే, సేమ్ నెంబర్కి ఫోన్పే చేసేయండి, సెండ్ చేయండి అనేసి ఇక్కడ మెసేజ్ పెట్టారు. అది కూడా మీకు పెడుతున్నాను. సరే, నేనైతే మళ్ళీ ఇలా చేశాను. లెనిన్ కాటన్ సారీస్ 80 రూపాయలు అనేసి వీడియో పెట్టారు కదా, అంటే వాళ్ళ వీడియోలో అయితే ఏముంది, లెనిన్ కాటన్ సారీస్ 80 రూపాయలనే కదా వీడియో పెట్టారు అనేసి నేనైతే పెట్టాను. ఒకవేళ 100 రూపాయలు అనుకోవచ్చు. సరే, మీరు అన్నట్టుగా చీర 100 రూపాయలు చొప్పున 5 చీరలకి 500 అవుతుంది.
600 600 కదా అనేసి షిప్పింగ్ ఛార్జీ ఏమో 100 రూపాయలును, చీర ఒక్కటి 500ను, ఇలాగ 600 కదా అనేసి నేనైతే మెసేజ్ పెట్టాను. సార్ చెప్పండి, రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ నేను మళ్ళీ ఇంకో మెసేజ్ రిప్లై ఇవ్వండి సార్ అని పెట్టాను. మళ్ళీ ఇవ్వలేదు. మళ్ళీ కూడా నేను రిప్లై ఇవ్వండి అని పెట్టాక కాసేపు అయిన తర్వాత చూడండి టైంతో సహా మీకు కనిపిస్తుంది కదా! కొంతసేపు అయిన తర్వాత అది హోల్‌సేల్‌గా అయితేనంట 80 రూపాయలంట, రీటైల్‌గా అయితేనంట 100 రూపాయలంట. ఆ వీడియోలో అయితే మనకు అలా క్లారిటీ చెప్పలేదు. చాలా వీడియోస్ చూసాను. రీటైల్ రేటు చెప్తారు, హోల్‌సేల్ రేట్ కూడా చెప్తారు. ఈయనైతే గనక సర్లే దానికి కూడా నేను అడగలేదండి. 20 రూపాయలు పోన్లే ఇష్టపడ్డాను కదా! అసలు ఎలా పంపిస్తారు చూద్దాము అనేసి నేను చేశానన్నమాట. సరే. డెలివరీ మళ్ళీ 150 రూపాయలు షిప్పింగ్ అంట. ఫస్టు ఆయన చెప్పినప్పుడు 100 రూపాయలన్నారు. ఇక్కడేమో 50 రూపాయలు ఎందుకు ఎగస్ట్రా అన్నాననేసి 150 రూపాయలు షిప్పింగ్‌కేసేసుకున్నాడు. నేను ఒక్కసారి చెప్తున్నాను, నా ఛానల్ చూసిన వాళ్ళైతే గనక ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి చూడండి. హైదరాబాద్ నుంచి నేను స్టాక్ తీసుకొచ్చాను. తక్కువ కాదండి. ఎలా లేదన్నా ఒక 50 కేజీలన్నా ఉంటదండి ఆ స్టాకు. చాలా పెద్ద బేలు. అయితే అక్కడి నుండి ఇక్కడికి రావడానికి మనకి ఆర్టీసీకే నేను వేశాను. కావాలంటే మొత్తం డీటెయిల్స్‌తో మన వీడియోలో ఉంటుంది. 200 రూపాయలు తీసుకున్నాడండి షిప్పింగ్. ఇక్కడ 5 చీరలు అసలు వెయిట్ ఉండదు, 100 రూపాయలు. మళ్ళీ నేను 50 ఎగస్ట్రా ఎందుకు అని అడిగానని అది కూడా షిప్పింగ్‌కేసేసుకున్నారు. 80 రూపాయల చీరనేమో 100 రూపాయలు వేసుకున్నారు. మోసం చూడండి, అమాయకులు తెలుగులో రాశారు, చదువు రాదు మోసం చేసేవచ్చు ఈజీగా అనేసి ఎంత సింపుల్‌గా మోసం చేస్తున్నారు. చాలా దారుణంగా ఉందండి. ఇంకా రూపాయికి కకృతి పడేవాళ్ళు ఉన్నారు, అర్ధ రూపాయికి కకృతి పడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, ఏదైనా తప్పుగా ఉంటే మీరు ఈ రోజుల్లో మీకు సోషల్ మీడియా ఉంది, ప్రతీది కూడా మీరు సోషల్ మీడియాలో పెట్టొచ్చు. మీరు మోసపోయినా ఎదుటి వాళ్ళు మోసపోకుండా ఉండడం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను, అంతే. అయితే సరే, డెలివరీ ఛార్జ్ 100 కాదండి, 600 చేస్తాను సారు, 5 చీరలే కదా, వెయిట్ ఎక్కువగా ఉండదు కదా అనేసి నేను మళ్ళీ మెసేజ్ పెట్టాను. వెయిట్ ఏముంటుందండి, నేను పెద్ద బేల్ తెచ్చుకుంటేనే 200 తీసుకున్నారు. 5 చీరలకే అసలు 100 రూపాయలు కూడా వేస్ట్. చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి చూడండి. 10 డ్రెస్సులు తీసుకున్నా 10 చీరలు తీసుకున్నా 50 రూపాయలు షిప్పింగ్ ఛార్జ్, ఎక్స్ట్రా తీసుకుంటే ఇంకా ఎక్కువ అనేసి అంటున్నారు. కానీ ఈయన 5 చీరలకి లెనిన్ మళ్ళీ చాలా వెయిట్ తక్కువ ఉంటుంది అయినా కానీ అలా అన్నారు. సరే, అది అలా అయిపోయినాక నేను 600 పంపిస్తాను అనేసి పెట్టాను. పెడితే సరే మ్యామ్ 600 వేయండి అనేసి మళ్ళీ ఇతను మెసేజ్ పెట్టాడు. అదేదో ముందే చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఈ వీడియో నాకు ఏదో వ్యూస్ వచ్చేవాళ్ళని అయితే నేను పెట్టలేదు. మోసం తప్పు బయటపడాలండి. లేకుంటే ఈరోజు మనం మోసపోయాము, మా బాగానే అమాయకులు మోసపోయారు కదండి, రేపు ఇంకొకరు మోసం చేస్తారు. 100 రూపాయల దగ్గర 1000 తీసుకుంటారు. అలా ఉంది కాబట్టి ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ కూడా తొందరగా రియాక్ట్ అవుతూ ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మీకు ఏదైనా తప్పుగా అక్కడ ఏదైనా రాంగ్ అనిపిస్తే కంపల్సరీ మీరు ప్రతిదీ కూడా నిలదీయండి. ఇది తప్పు, ఇది ఎందుకు ఇలా చేస్తున్నారని అడగండి. అడగడం అప్పుడే మనకి అది తప్పుని వాళ్ళు ఒప్పుకుంటారు. నేను అడగకుండా 50 రూపాయలే కదా అని వేసేవచ్చు, కానీ 50 రూపాయలైనా 100 రూపాయలైనా కష్టపడితేనే వస్తుందండి. ఊరికనే ఎవ్వరికి డబ్బులు అయితే రావు. దయచేసి అర్థం చేసుకుని వీడియో కనుక మీకు నిజంగా మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. ఏమైనా నేను తప్పుగా మాట్లాడితే కింద కామెంట్ చేయండి, ఏంటి నా తప్పు, నా మిస్టేక్ అనేది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అదే కాకుండా చీరలు కూడా నేను ఆర్డర్ చేశాను కదా, అవి కనుక నేను వచ్చిన తర్వాత ఎలా పంపారు ఏంటి అనేది కూడా ఆ చీరలో మీకు చూపిస్తూ కూడా వీడియో తీస్తాను. Okay friends, bye.